నేను నా కథలతో మా ఇంట్లో కనిపించిన పుస్తకాలన్నింటినీ నలుపు చేసేస్తున్నానని ఈరోజు మా అమ్మ నాకు పాత డైరీ ఇచ్చి, దీంట్లో రాసుకో, రాసుకొని ఎక్కడంటే అక్కడ పారేసుకోకుండా జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పింది. ఆ పాత డైరీ తీసుకోగానే ఏదైనా ఓ పాత మధురంతో వెంటనే నలుపు చేయాలన్న కోరిక నన్ను ఆవహించింది. ఎవరి గురించి రాయాలబ్బా అని ఆలోచిస్తుంటే సత్యగాడు గుర్తొచ్చాడు. ఇప్పగుంట వెంకట సత్యనారాయణ మా స్నేహితులందరికీ ఐవీఎస్గా సుపరిచితుడు, కానీ నాకు మాత్రం సత్య, మా ఇంట్లో వాళ్ళకి సత్యం. జీవితంలో కష్టాలు పడి పైకి వచ్చిన వాళ్ళని మనం కథల్లో చదవడం లేక సినిమాల్లో చూస్తూ లేకపోతే నిజ జీవితంలో ఎవరి ద్వారా అయినా వింటూ చాలా ఉత్తేజితులం అవుతాం. కానీ అలాంటి ఒక వ్యక్తి మన సమకాలికుడైనప్పుడు మన జీవన క్రమంలో పడి తన ఎదుగుదలని మనం పెద్దగా గమనించలేము. అలా మా సమకాలికుల్లో జీవన క్రమాన్ని మొదలుపెట్టిన స్థితితో పోలిస్తే ప్రస్తుత స్థితి ఎంతో అందలేనంత ఎత్తులో నిలుపుకున్న వ్యక్తే మా సత్య. కానీ ఈ క్రమంలో వాడేం బావుకున్నాడో లేక ఏం కోల్పోయాడో వాడికే తెలియాలి. మనిషి ఐదు అడుగుల ఆరంగుళాల ఎత్తుతో, చక్కటి వర్చస్సుతో, అప్పటికే ఎన్నో ఆటుపోట్లు చవిచూసిన కారణంతోనో లేక బాలనేర్పు వల్లనో అక్కడక్కడా తెలుపు లేక ఎరుపు కాని జుట్టుతో ఉండేవాడు సత్య. తన చురుకుతనంతో, తెలివితేటలతో, కలివిడితనంతో, మళ్ళీ సహజ సిద్ధంగా అలవడిన వేణుగానంతో వాడు మా కాలేజీకి చేరిన కొద్ది రోజుల్లోనే బాగా పాపులర్ అయిపోయాడు. నాకు శ్రీధర్ గాడికి వాడెప్పుడు స్నేహితుడైపోయాడో కూడా తెలియనేలేదు అసలు. తెలిసేసరికి వాడు కూడా శ్రీధర్ గాడిలాగే మా కుటుంబ సభ్యుడైపోయాడు. వాళ్ళని పిలిచే వరుసలతోనే పిలిచేస్తూ రోజులు తరబడి తినకపోయినా నిద్రపోకపోయినా అలుపెరగని దేహం, చెక్కు చెదరి నవ్వు వాడి సొంతం. కాలేజీలో పగలంతా చాలా పొద్దుపోయిందాకా అందరి రూములు కలిగి తిరుగుతూ సందడి సందడి చేస్తూ అందరూ పడుకున్నాక తెల్లవారుజాము వరకు చదువుకోవడం వాడి అలవాటు. నెల్లూరు జిల్లాలోని కావలి వాడి స్వస్థలం. పుట్టింది పేద బ్రాహ్మణ కుటుంబంలో. చదువుకున్నది కావలి బ్రాహ్మణ సంఘం వారి సహకారంతో వారాలు చేసుకుంటూ. వాడు పదో తరగతి పాస్ అయ్యాక ఆ సంఘం వారు వాడు బతికేదో వాడు వీ బతికేస్తాడని ఓ టైప్ ఇన్స్టిట్యూట్లో చేర్చారట. అక్కడ ఆ ఇన్స్టిట్యూట్ యజమాని వీడి తెలివితేటలు చూసి పై చదువులు చదువుకోమని ప్రోత్సహించారట. అలా ఎంసెట్ రాసి ఆయన సహకారంతో వీడు మా కాలేజీలో పడ్డాడు. అలాగే వీడు వీడి చదువులతో ఎప్పుడూ ఆయన్ని నిరాశపరచలేదు.
మేము రెండో సంవత్సరంలో ఉండగా వాళ్ళ నాన్నగారు పోయారు. వీడు మాకెవరికీ చెప్పకుండా కావలి వెళ్ళిపోయాడు. మేము ఒక పది మంది స్నేహితులం అది తెలుసుకొని కావలి చేరేసరికి అర్ధరాత్రి అయిపోయింది. మాకు వాడి ఇల్లు ఎక్కడో కూడా తెలియదు. నాకు చిన్న జ్ఞాపకం, ఎక్కడో జనతాపేటలో వాళ్ళ ఇల్లని. మా దురదృష్టవశాత్తు మేము దిగిన రోజే కావల్లో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. మేము బస్సు దిగి నాలుగు అడుగులు వేసామో లేదో ఓ పోలీస్ జీప్ వచ్చి మమ్మల్ని అందరినీ కట్టగట్టి పోలీస్ స్టేషన్లో పడేసింది. మేమిట మా స్నేహితుడి నాన్నగారు చనిపోతే వచ్చామన్నా కూడా నమ్మే నాథుడే లేడు. మాలో కనీసం ఒక్కడి దగ్గర కూడా కాలేజీ ఐడెంటిటీ కార్డు లేదు. మాతో పాటే జీప్లో ఎక్కించుకొచ్చిన ఒక దొంగని మా కళ్ళ ముందరే సెల్లో నాలుగు బిక్కుతుంటే బిక్కు బిక్కుమని స్టేషన్లో గడిపాం. కానీ మా అదృష్టవశాత్తు ఆ దొంగని బాదిన ఒక కానిస్టేబుల్ మా సత్యకి ఇంటర్లో సహాధ్యాయుడు కావడంతో ఇన్స్పెక్టర్కి చెప్పి సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి మేం చెప్పింది నిజమే అని నిర్ధారణ చేయడంతో ఆ కానిస్టేబుల్ సహాయంతోనే మేము సత్య వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళాక మాకు తెలిసింది సత్యానికి ఒక అక్క ఉందని. ఆ అక్క అప్పటికే ఓ ముస్లింని పెళ్లి చేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో వీడు తనతో సంబంధ బాంధవ్యాలు తెంచేసుకున్నాడని, మేము ఉన్నంత వరకు వాళ్ళ బావగారు మాతో చాలా కలివిడిగా మా వెంటనే ఉన్నారు. పోనీలే ఆవిడ వీడి కోపతాపానికి బలైన ఆవిడికి మంచి భర్తే వచ్చాడని అనుకున్నాం మేము. ఇద్దరు పిల్లలు అనుకుంటా అప్పటికే వాళ్ళకి. అలా మేము వాళ్ళ నాన్నగారి కర్మకాండలో పాలు పంచుకొని ఆ రాత్రికి మళ్ళీ కాలేజ్ చేరుకున్నాం. వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో వాడు వాళ్ళ అమ్మగారిని తీసుకొని మా కాలేజీకి దగ్గర ఉన్న గూడలి అనే పల్లెకి మకాం మార్చేశాడు. ఎన్ని ఇబ్బందులున్నా వాడు ఎప్పుడూ కుంగిపోలేదు, తన ఉత్సాహాన్ని చెదరనివ్వలేదు. అలాగే చదువుని కూడా ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. కాలేజీ లేదా యూనివర్సిటీ టాపర్ లిస్ట్లో ఎప్పుడూ వాడు ఉండేవాడు. వాడికి వాళ్ళ టైప్ మాస్టరు ఆర్థికంగా చాలా అండగా నిలిచాడు. మాకు ఆయనకి తన కూతుర్ని వీడికి ఇచ్చుకోవాలని కోరికగా ఉండేదేమో అని నమ్మకం, దాన్ని వీడు కూడా బలపరిచేవాడు. కానీ ఆ అమ్మాయి చిన్నపిల్ల, పదో తరగతి అనుకుంటా మేము ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు. కాబట్టి ఆయన కోరికున్న అది జరుగుతుందని మేము అనుకోలేదు. మా ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో అనుకుంటా వాళ్ళ అమ్మగారు పడిపోయి కాలు ఇరగొట్టుకున్నారు. ఆవిడ్ని మేము పక్కనున్న గూడూరుకు కూడా తీసుకెళ్ళలేక మా సీనియర్ అయిన బాలాజీ వాళ్ళ నాన్నగారి దయతో స్కూటర్ అవ్వడంతో నేను వాడు వెళ్ళి గూడూరు నుండి ఒక ఎముకల డాక్టర్ని తీసుకొచ్చి వైద్యం చేయించాం. ఆ తర్వాత కొంతకాలానికి వీడికి ఒక్కగా వీడికున్న ఒక్కగానొక్క బంధమైన ఆవిడ కూడా పోయారు. అలా ఒంటరైన వీడు ఎక్కువగా స్నేహితులతోనే గడిపేసేవాడు. నాలుగో సంవత్సరంలో జరిగే మాస్టర్స్ ప్రవేశ పరీక్ష గేట్లో మా కాలేజీకి ప్రథముడుగా వచ్చాడు వీడు, ninety eight point zero seven పర్సెంటేజ్తో.
అంతా సవ్యంగా జరిగి ఉంటే నాలుగో సంవత్సరం అవగానే మాస్టర్స్కి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం మేమంతా. కానీ మా కాలేజీ విద్యార్థులు మాత్రం స్ట్రైక్ అని పరీక్షలకు కూడా మూలాన మా అందరికీ ఒక సంవత్సరం వృధా అయింది. అలాగే గేట్ స్కోర్ వచ్చిన వాళ్ళం కూడా ఆ సంవత్సరం మాస్టర్స్లో చేరలేకపోయాం. తర్వాతి విద్యా సంవత్సరం ప్రవేశాలు ఇంకా ఓ ఎనిమిది నెలల తర్వాత ఉండడంతో నాకు, శ్రీధర్ గాడికి, సత్యాకి మా సీనన్న హైదరాబాద్లో ఉద్యోగాలు చూశారు. నేను సత్య వెంటనే చేరిపోయేట్టు, శ్రీధర్ గాడు ఓ పది రోజుల్లో వచ్చి మమ్మల్ని చేరుకునేట్టు ఏర్పాట్లు అయ్యాయి. నేను సత్య జాయిన్ అయిపోయాం. జాయిన్ అయిన మర్రోజే నేను బాలానగర్ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో బతకలేనని పారిపోయి వచ్చేసా. నేను వచ్చేయడంతో శ్రీధర్ వాళ్ళ నాన్నగారు, ఈయన ఉద్యోగం చేసి మమ్మల్ని ఏం ఉద్ధరించక్కర్లా, ఇంట్లో పడి ఉండి నెక్స్ట్ ఇయర్ మాస్టర్స్లో చేరిపోండి అని హుకుం జారీ చేయడంతో శ్రీధర్ గారు కూడా తిన్నెలపూడిలోనే ఆగిపోయాడు. సత్యాకి చాలా జాబ్ అవసరం ఉండడంతో వాడు జాబ్లోనే స్థిరపడిపోయాడు ఆ ఎనిమిది నెలలు. స్థిరపడిపోవడమే కాదు, చాలా మంచి పనిమంతుడని కూడా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత సంవత్సరం వాడు ఐఐటి మెడ్రాస్లో మాస్టర్స్లో చేరాడు. మాస్టర్స్ పూర్తయ్యాక వాడు శ్రీధర్ గాడు మళ్ళీ చెన్నైలో పడ్డారు ఒకే కంపెనీలో. నేను అదే కంపెనీలో చేరాను, కానీ వాళ్ళు ఢిల్లీ బ్రాంచ్లో. రెండేళ్ల తర్వాత సత్య కంపెనీ తరఫున ఫీనిక్స్కి వెళ్ళి కొన్నాళ్ల తర్వాత కంపెనీ వదిలేసి ఆ కస్టమర్ ఆర్గనైజేషన్లో చేరిపోయి తన భావి అమెరికా జీవితానికి సత్య అక్కడ బాటలేసుకున్నాడు. మా నాలుగు సంవత్సరాల చదువు మళ్ళీ ఒక సంవత్సరం గ్యాప్ విషయంలో వీడు మా కుటుంబానికి చాలా దగ్గరయ్యాడు. మా అక్కలైతే వీడికి పెళ్లి సంబంధాలు కూడా చూడడం మొదలుపెట్టారు మన సత్య కదా అని. వాళ్ళు ఒక్కో అమ్మాయి గురించి చెప్పను, వీడు వీడి సందేహాలతో వాళ్ళని విసిగించను. ఒక్క కూతురున్న సంబంధం చెప్తే అమ్మో వాళ్ళ అమ్మా నాన్న నా మీదే పడిపోరు అనేవాడు. ఒక బామ్మరిది ఉన్న సంబంధం చెప్తే వాళ్ళ తదనంతరం అంతా వాడికే ఇచ్చేస్తాను అనేవాడు. ఇలా అయితే వీడికి మేము పెళ్లి చేయలేమబ్బా అని మా అక్కలు కూడా డిసైడ్ అయిపోయారు. వాడు ఫీనిక్స్లో ఉండగానే వాళ్ళ టైప్ ఇన్స్టిట్యూట్ మాస్టర్ కొన్ని సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. అలా ఆయన ద్వారా కుదిరిన సంబంధమే పెళ్లిగా మారింది. మా వాడి పెళ్లికి మా అక్కలందరూ హైదరాబాద్కి ఎప్పుడు వెళ్ళాలా, ఏమేం చీరలు కట్టాలా అని తెగ పథకాలు వేశారు. సత్య మాకు హైదరాబాద్కి టికెట్స్ కూడా బుక్ చేసేస్తాడని నాతో పందాలు కూడా కాశారు. వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుతూ వాడు వాళ్ళ చేతిలో కార్డు ముక్క పెట్టి, మీరు అక్కడ దాకా ఎక్కడొస్తారు లెక్క, నేనే అమ్మాయిని తీసుకొని వచ్చి చూపిస్తా అని చాలా లౌక్యంగా చెప్పడం మా వాళ్ళకి జీర్ణం కాల.
అలా వెళ్ళిపోయిన సత్య ఆ తర్వాత మాకు ఇప్పటికీ కనబడలే. నేను శ్రీధర్ గాడు కొన్నాళ్ళు అమెరికాలో ఉన్నప్పుడు పలకరించేవాళ్ళం, బాగానే మాట్లాడేవాడు. ఆ తర్వాత మాతోనే కాదు మా క్లాస్మేట్స్ అయిన వాళ్ళ కావలి వాళ్ళకు కూడా అందుబాటులో లేడు. మేము మూడేళ్ల క్రితం వాకాడు కాలేజీ నుంచి బయటపడి ఇరవై ఐదేళ్ళు నిండిన సందర్భంలో అందరినీ కలిసాం. సత్యాన్ని చాలా బతిమలాడాను రమ్మని. ఒక స్నేహితుడు వాడు ప్రస్తుతం ఉంటున్న చికాగోలో వాడి ఇంటికి వెళ్ళి మరీ రమ్మని బతిమలాడొచ్చాడు. కానీ వాడు రాలేదు. వాడిని మా వాట్సాప్ గ్రూప్లో చేర్చిన ఎందుకో వాడికి వాడే ఎగ్జిట్ అయిపోయాడు. బహుశా ఈ కలవడాలు, వాట్సాప్ సందేశాలు అన్నీ వాడికి సమయం వృధా చేసుకునే కార్యక్రమాలుగా అనిపించి ఉండొచ్చు. కానీ వాడికి తెలియంది ఏముందంటే వాడు మాకు పెద్ద హీరో. తన రెక్కల కష్టంతో వాడికంటూ ఓ జీవితాన్ని ఏర్పరచుకున్న కష్టజీవి. మా స్నేహితులం ఎవరో వాడిని ఎప్పుడూ చిన్నబుచ్చలే. పైపెచ్చు చేయగలిగిన చేయూత, మానసిక స్థైర్యం ఇచ్చాం వాడంటే చాలా గౌరవంతో. నేను కొత్త కథ రాసినప్పుడల్లా మా గిరిగాడిని వాడి ఒపీనియన్ అడుగుతాను. వాడు తన సహజ ధోరణిలో సత్య చాలా ప్రాక్టికల్ మనిషి, వాడు అమెరికాకు వచ్చాక వాడికంటూ ఓ సొంత లోకం ఏర్పరచుకున్నాడు. వాడికి ఈ లోకంలో వాడి గతానికి తావులేదు. వాడికి మీ స్నేహం మిగిలిపోయిన ఒక్క బంధం చాలా నాటకాలుగాను లేక వాడిని వాడి సహజత్వాన్ని దూరంగా తీసుకెళ్ళిపోయే ప్రయత్నాలుగా అనిపించి ఉండొచ్చు. వాడి భవిష్యత్తులోనే వాడికి పని కానీ మీలాంటి అవశేషాలతో కాదు. వాడి మానాన్ని వాడిని వదిలేయండి అని చెప్పాడు. గిరిగాడితో నా సంభాషణ ముగిశాక నేను ఈ కథని ఏ వాక్యంతో అయితే ముగించాలనుకున్నానో అది అప్రస్తుతం అయిపోయింది ఇంకా.